విత్తనాలు వేసినారు సందమామ రైతులు, వానలేమీ రాలేదమ్మా సందమామ రైతులు. దుక్కి దున్ని ఏడ్చినాడు సందమామ రైతులు, పంటలేమీ రాలేదమ్మా సందమామ రైతుకి. తినడానికి తిండి లేదు సందమామ రైతుకి, అలమటించి పోతున్నారే సందమామ రైతులు. బతుకు తెరువు కోసమే సందమామ రైతులు, వలసబాట పట్టినారే సందమామ రైతులు. పొట్టకూటి కోసమే సందమామ రైతులు, బాధలెన్నో పడుతున్నారే సందమామ రైతులు. జాలి కూడా లేనే లేదా సందమామ రైతుకి, కొంచెమైనా కరుణించరావా సందమామ రైతుకి. ఏమి పాపం చేసినాడో సందమామ రైతు, ఏమి కష్టాలు పడుతున్నాడో సందమామ రైతు. ఏడ్చి ఏర్వడి రోజు లేదు సందమామ రైతు, ఒక్కసారన్న కరుణించరావా సందమామ రైతుని. కష్టమంతా సేలో పెడితిమి సందమామ రైతు, నష్టమంతా చేతికొచ్చే సందమామ రైతు. విత్తనాలు వేసినారు సందమామ రైతులు, వానలేమీ రాలేదమ్మా సందమామ రైతుకి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైతుని ప్రతి ఒక్క సినిమాల్లోనూ, ప్రతి ఒక్క రంగంలోనూ, ఏదో వాట్సాప్ స్టేటస్ల్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెద్ద పెద్ద గొప్పగా చూపెడుతున్నారు. కానీ ఎవరు రైతుని మర్యాద ఇవ్వడం లేదు, ఆ విలువ ఇవ్వడం లేదు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రైతు లేకుంటే ప్రపంచం లేదు. ఇది గుర్తుపెట్టుకొని ఆఫీసుల్లో కానీ ఎక్కడన్నా కానీ రైతుకు మర్యాద ఇవ్వడం నేర్చుకోండి. అలాగే ఇలాంటి సాంగ్స్ మరెన్నో రావాలంటే KRS Shivashankar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్.